Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేటు 30వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. ఇంకా కర్నూలు మార్కెట్కి ఈరోజు 305 క్వింటాలు అయితే రావటం జరిగింది. స్టాకు 305 క్వింటాల్స్ అయితే రావటం జరిగింది. కనిష్ట ధర వచ్చేసి 289 రూపాయలుగా కొనుగోలు చేశారు ఒక కింటా ఉల్లిపాయలు, 289. అలాగే మధ్యస్థ ధర వచ్చేసి 1419 రూపాయలు, 1419 రూపీస్కి అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే గరిష్ట ధర, టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే కర్నూలు మార్కెట్లో 1869 రూపాయలకైతే కొనుగోలు చేశారు. 1869 రూపీస్కి అయితే కొనుగోలు చేశారు. నిన్నటి మీద పోల్చుకుంటే మార్కెట్ అనేది ఒక 200 రూపాయల దగ్గర అయితే టాప్ క్వాలిటీ ఉన్న ఉల్లిపాయలకైతే రేట్ అనేది పెరిగింది. క్వాలిటీ ఉన్న కాయలు అయితే మాత్రం మొత్తం సైజుగా ఉంది, బాగుండి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం 1200 రూపాయల పైన మార్కెట్ అనేది జరుగుతుంది. ఒక